హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా 31th topic పదార్థాలు రసాయనిక నామాలు. ఆల్రెడీ ఈ టాపిక్ సంబంధించిన పార్ట్ 1 చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు పార్ట్ 2, దీంతో కంప్లీట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంతవరకు 30 టాపిక్స్ అయితే చెప్పాను ఫ్రెండ్స్. దానికి చాలా ఈజీ వేలో కోడ్స్ అయితే చెప్పాను ప్రతి టాపిక్కి. మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. జీకేనే కాకుండా తెలుగు సంబంధించిన కవులు కోడ్స్ కూడా చెప్పాను ఫ్రెండ్స్. 3 to 8 వరకు ఓల్డ్ మరియు న్యూ టెక్స్ట్ బుక్కి సంబంధించిన కవి పరిచయాలు కోడ్స్తో కంప్లీట్ చేసిన ఏకైక ఛానల్ ఫ్రెండ్స్. మీరు చూడనట్లయితే ప్లేలిస్ట్లో ప్రతిదీ క్లియర్గా ఎడిట్ చేసి అయితే ఉంచాను, సో చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మెథడ్స్ సంబంధించిన వీడియోస్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మ్యాథ్స్ మెథడాలజీ అయితే అవుతుంది. మ్యాథ్స్ మెథడాలజీలో నిర్వచనాలకి కోర్స్ కూడా చెప్పాను. సో మీరు చూడనట్లయితే చూడండి. మీకు ఇంకా ఏమైనా సబ్జెక్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ లేదా కోర్స్ కానీ ఎక్స్ప్లెనేషన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే తెలియజేయండి. నాకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా చేస్తాను. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. పార్ట్ 1 ఆల్రెడీ చేసుకున్నాం కాబట్టి పార్ట్ 2 మీరు పార్ట్ 1 చూడనట్లయితే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను ఫ్రెండ్స్. పార్ట్ 2 ఇది 16th నుంచి అయితే చెప్పుకుందాం. గ్రీన్ విట్రోయల్ ఫెర్రస్ సల్ఫేట్ దీని యొక్క రసాయన నామం. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే గ్రీన్ పేరు కోసం ఫైట్ చేయొచ్చు, గ్రీన్ పేరు కోసం ఫైట్ చేయొచ్చు. గ్రీన్ అంటే గ్రీన్ విట్రోయల్, పేరు అంటే ఫెర్రస్, ఫైట్ చేయొచ్చు అంటే సల్ఫైట్, ఫైట్. సో అలా గుర్తుపెట్టుకోండి friends. Next caustic lotion silver nitrate. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సిల్వర్ జూబ్లీకి వెళ్తున్నప్పుడు కాస్ట్లీ లోషనే వాడాలి. బాడీ లోషన్ అంటాం కదా, ఇక్కడ కాస్ట్లీ లోషన్ వాడాలి సిల్వర్ జూబ్లీకి వెళ్తున్నప్పుడు. సిల్వర్ జూబ్లీ అంటే ఇక్కడ సిల్వర్ నైట్రేట్ వెళ్తున్నప్పుడు కాస్ట్లీ లోషన్ అంటే caustic lotion. Next galena lead sulphide. గెలిచేవాడు లేడు, గెలిచేవాడు లేడు, గెలిచేవాడు అంటే గెలీనా, లేడు అంటే lead sulphide. Next urea carbamide, carbamide కార్బోనేట్ని మనం కార్ అని తీసుకున్నాం. ఇక్కడ కార్బా అని ఉంది కదా, సో దీన్ని కూడా కార్ అనే తీసుకుందాం. ఏరియాలో కారు పెట్టావేంటి, మైండ్ ఉందా? ఈ ఏరియాలో కారు పెట్టావేంటి, మైండ్ ఉందా? మైండ్ అంటే మైడ్, కార్ అంటే కార్బ్. ఈ ఏరియాలో అంటే urea, urea carbamide. Next Epsom లేదా ఇప్సమ్, మెగ్నీషియం సల్ఫైట్. ఎప్సి మ్యాగీ కోసం ఫైట్ చేస్తున్నావా? ముందుది గ్రీన్ పేరు కోసం ఫైట్ అంటే సల్ఫైట్ని ఫైట్ చివర పలుకుతున్నాం కాబట్టి ఫైట్ అని తీసుకుంటున్నాను. ఫైట్ అనే గుర్తుకొచ్చేసరికి ఏం చేయాలి రావాలి మనకు? సల్ఫైట్ రావాలి. అదే సల్ఫైడ్కి ఏం తీసుకున్నాం పార్ట్ 1లో? సలి సలేస్తుంది అని తీసుకున్నాం. అంటే ఏదో ఒక వర్డ్ యూస్ చేస్తే కంటిన్యూస్గా మీకు ఆ వర్డ్ యూస్ చేసినప్పుడే సో ఈ పదం అని మీకు గుర్తుంటుంది. సో అందుకని ఇక్కడ ఫైట్ అని తీసుకున్నాం సల్ఫైట్కి.
Epsom, Ipsum, magnesium sulphite. ఎప్సీ, Maggi కోసం ఫైట్ చేస్తున్నావా? మ్యాగీ అంటే మెగ్నీషియం, ఫైట్ చేస్తున్నావా అంటే సల్ఫైట్. ఎప్సీ అంటే ఎప్సీ అనే అమ్మాయి అనమాట. ఎప్సిబా అని కొంతమంది క్రిస్టియన్స్కి అయితే తెలిసి ఉంటుంది. ఎప్సిబా, ఇక్కడ ఎప్సీ ముద్దుగా పిలుస్తున్నాం అనమాట. ఎప్సీ మ్యాగీ కోసం ఫైట్ చేస్తున్నావా? ఎప్సీ అంటే ఎప్సమ్ లేదా ఇప్సమ్. నీరు హైడ్రోజన్ ఆక్సైడ్, ఇది అందరికీ తెలుసు, H2O అంటే తెలుసు కదా, సో దీనికి కోడ్ పెట్టక్కర్లేదు. నెక్స్ట్ ఇసుక సిలికాన్ ఆక్సైడ్. ఇసుక తేవటం ఏంటి సిల్లి కాకపోతే అక్క? ఇసుక తేవటం ఏంటి సిల్లి కాకపోతే అక్క? ఇసుక అంటే యాస్టిజ్, సిల్లి కాకపోతే అక్క. ఆక్సైడ్కి అక్క అని తీసుకుంటున్నాను కదా, ఆక్సైడ్కి అక్క ఏంటి సిల్లి కాకపోతే? సిల్లి అంటే సిలికాన్ ఆక్సైడ్, అక్క అంటే ఆక్సైడ్. నెక్స్ట్ భారజలం డ్యూటీరియం ఆక్సైడ్. భారజలం డ్యూటీరియం ఆక్సైడ్. అక్క డ్యూటీ భారంగా చేయకూడదు, అక్క డ్యూటీ భారంగా చేయకూడదు. అక్క అంటే ఆక్సైడ్, డ్యూటీ డ్యూటీరియం, భారంగా చేయకూడదు అంటే భారజలం. 24th one mustard gas dichloro di ethyl sulphide. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే ఇతను డై అవ్వకుండా మస్ట్ అండ్ should gas పెట్టండి. ఇతను అంటే ఇథైల్, డై అవ్వకుండా, డై అవ్వకుండా అంటే dichloro di. Must and should, must and should అంటే మస్టర్డ్ గ్యాస్ పెట్టండి అంటే యాజ్ is gas. ఇతను డై అవ్వకుండా మస్ట్ అండ్ should gas పెట్టండి. Next 25th one dry ice solid carbon dioxide. Dry ice సాలిడ్గా ఉంటుందక్క, డ్రై ఐస్ సాలిడ్గా ఉంటుందక్క. అక్క అంటే ఆక్సైడ్, సాలిడ్ అంటే సాలిడ్, డ్రై ఐస్ అంటే యాస్టీస్గా తీసేసుకున్నాం. ఇది very very important friends. Dry ice అంటే ఘన కార్బన్ డైఆక్సైడ్ లేదా పొడి మంచులో ఉపయోగిస్తారు. Next 26th one chloroform trichloromethane. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే నితిన్ స్పృహలోకి రాకుండా క్లోరోఫామ్ ఇచ్చారు. నితిన్ అంటే మీథేన్, మీథేన్ని నితిన్ అనే తీసుకుంటున్నాను. ట్రైక్లోరోమీథేన్ లేదా మిథేన్ స్పృహలోకి రాకుండా అంటే రోగులకు స్పృహ లేకుండా చేయడానికి క్లోరోఫామ్ వాడతారు కాబట్టి స్పృహ అనే పదం వాడాను ఫ్రెండ్స్. క్లోరోఫామ్ అంటే as it is. Next one borax sodium tetraborate. Tetra packets వద్దు కానీ బోర్ కొడుతుంది, అలా సోడా తాగుదాం పదా. టెట్రా ప్యాకెట్స్ వద్దు కానీ అంటే టెట్రా బోరేబ్, బోర్ కొడుతుంది అలా సోడా తాగుదాం పదా. బోర్ కొడుతుంది అంటే బోరాక్స్. సోడా అంటే మనం సోడియంకి సోడాని కదా తీసుకున్నాం, సో అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 28th vinegar acetic ఆమ్లం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఏసీ మీద నిఘా పెట్టావా? ఏసీ మీద అంటే ఎసిటిక్ ఆమ్లం, నిఘా అంటే వెనిగర్లో నిఘా అనే మిడిల్ రెండు అక్షరాలు తీసుకున్నాను నిఘా. పోనీ అలా కాకుండా మరొకలా గుర్తుపెట్టుకోండి. విని ఎసిటిక్ ఏసీ టిక్ మన సౌండ్ వచ్చింది, విని ఏసీ టిక్ మన సౌండ్ వచ్చింది.
విన్ని అంటే వెనిగర్, వెన్ని విన్ని అని తీసుకున్నాను. లేకపోతే మరొకలా గుర్తుపెట్టుకోండి. విన్ని గర్లో అంటే ఇంట్లో ఏసీ టిక్ మన సౌండ్ వచ్చింది చూడు, విన్ని గర్లో అంటే వెనిగర్, ఏసీ అంటే ఏసిటిక్ అంటే ఎసిటిక్, ఎసిటిక్ ఆమ్లము. నెక్స్ట్ లాస్ట్ వన్ కాండీ ద్రవం, పొటాషియం పర్మాంగనేట్. ఏంటి ధ్రువగారు పొట్టకే పర్మనెంట్ అయిపోయారా? ఏంటి ధ్రువగారు అంటే కాండీ ద్రవం, ఏంటి అంటే కాండీ, ద్రవ అంటే ద్రవం. పొట్టకే పర్మనెంట్ అయిపోయారా? పొట్టకే అంటే పొటాషియం, పర్మనెంట్ అయ్యారంటే పర్మాంగనేట్.
కోడ్స్ నచ్చాయా ఫ్రెండ్స్? ఈ 15 కోడ్స్లో మీకు ఏ కోడ్ నచ్చిందో కామెంట్ అయితే తెలియజేయండి. ఇంకా మీకు ఏ సబ్జెక్ట్ పరంగా వీడియోస్ కావాలో అది కూడా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నాకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా దానిపైన వీడియో అయితే చేస్తాను. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి ఫ్రెండ్స్. ఏదో ఒకటి రెస్పాండ్ అయితే అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.